రాజమండ్రి వాస్తవులు మద్దిరెడ్డి నాయుడు గారు జ్ఞాపకార్థంగా వారి సతీమణి లక్ష్మి గారు, వారి కుమారుడు మరియు కుమార్తెలు సహకారంతో లవింగ్ హ్యాండ్స్ మినిస్ట్రీస్ హోంలో ఉన్న పిల్లలందరికీ చక్కటి భోజన వసతి ఏర్పాటు చేశారు. అలాగే వారిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించలాగిన, వారి కుటుంబానికి అలాగే ప్రభు యేసుక్రీస్తు వారు శాంతి సమాధానాన్ని అనుగ్రహించలాగిన హృదయపూర్వకంగా వారి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. వారు బిడ్డలను ప్రేమించి అలానే fried rice, chicken curry, white rice, అలాగే సాంబార్, రసం, అలాగే వెజిటేబుల్ కర్రీ, సేమియా, అలాగే చికెన్ పకోడీ, అలాగే మజ్జ- పెరుగు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన ఆ, టీం వారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే బిడ్డలందరూ కూడా మీకు హాయ్ తెలియ thanks తెలియజేస్తున్నారు. అందరూ కూడా వందనాలు చెప్పండి, గట్టిగా చెప్పాలి. లాగన పిల్లలందరూ కూడా మీ అందరూ కూడా ప్రత్యేకమైన ఆ, హృదయపూర్వక thanks చెప్తున్నారు. పిల్లలందరూ కూడా ఒకసారి ఆ, లక్ష్మి గారికి వారి కుటుంబానికి thank you చెప్పండి.